ఏ దూరంగా తిరగండి రా, ఏం దగ్గరికి వస్తున్నారు? ఏ దూరం తిరగండి. ఏ సాయి గారు దగ్గర తిరుగుతున్నాడు.
దగ్గర బాగూడదు.
మోక్షిత దూరం దూరం దూరం.
హితిక్ష అవుట్.
ఏ దూరంగా ఉండండి రే, దూరంగా ఉండండి. ఏ దూరంగా ఉండండి.
మీరు ఎడంగా తిరగండి కొడతా.
దూరంగా ఉండు. ఏ తిరగండి. రే దూరం తిరగండి రా. రే దూరంగా తిరగండి. ఏ దూరంగా
చిన్నగా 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 చిన్నగా. పోలేరా బాబు, వాడు హవీన్ గడైతే వచ్చి మన మీద కూడా పడతాడు.
ఆగండి, ఇంకా తిరగమనలేదు.
నన్ను మీరిద్దరే కలిసి ఓడించారని అంటాడు వాడైతే.
నిల్చోండి నిల్చోండి.
ఎడంగా నుంచోండి, నెట్టుకోమాకండి ఎవరు, ఒకరినొకరు పట్టుకోకూడదు.
ప్రణవి పడతావు.
ఒకరు ఎవరు కొట్టుకుంటారు? ఎవడాట ఆడిదేడా? ఏ చెప్పాలి పడుకోండి.
ఆట పడుతుంది నీకు.
చిన్నగా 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 రా, చిన్నగా రా. ఆ మోక్షిత అవుట్. ఆ చెప్పులు పడిపోయిన వాళ్ళకి తీయండి అమ్మా, కొద్దిగా జారుతారు పిల్లలు.
అన్న ఇదిలే అన్నా. ఒరే ఇంకెందుకు రే కూర్చో, తెలవడు కొట్టుకుంటారు. సాయి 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 గారి దగ్గరికి వస్తున్నాడు.
సాయి అవుట్. ఇంకేం లేవు.
నాకెందుకు హవీన్ గారు అనిపిస్తుంది.
ఎడగడంగా నుంచోండి, ఎడగడంగా నుంచోండి. వెనకరాను
హవీన్ గారు పెద్ద దెబ్బే కొడతాడు ఈసారి.
ఆడికి వెనక తెలుగు.
ఎవరు నెట్టకాకరే, నెట్టకాక
తిరగాలి
దూరం తిరుగురా.
తిరగాలి తిరగాలి,
దగ్గరికి
దూరంగా తిరగాలి. ఆ చైర్కి చైర్కి దూరంగా తిరగాల. అదిగో మధ్యలో ఆయన చేయికి మీరు తగలకూడదు.
రా రా నాకు ఎగిపోతుంది కోపం.
మధ్యలో ఆయన చేయికి మీరు తగలకూడదు.
అదే ఎవడో దగ్గర వస్తున్నాడు.
అక్షయ అవుట్.
అదే చెప్పాను కదా హవీన్ గారికి మంచి కాలం వస్తుంది.
అక్షయ
అన్న నేను తీసా.
అవిన్ గారికి మంచి కాలం వచ్చింది.
ఓయ్ అదిగో చేతి అనుకున్నా, తిరగండి, ఎడంగా తిరగాల.
చైర్లు కొంచెం దూరంగా తిరగాల. ఇప్పుడు తక్కువ మంది ఉన్నారు కాబట్టి చైర్లు కొంచెం దూరంగా తిరగాల.
తిరుగు, మా ఎడంగా రావాలి.
దూరంగా దూరంగా తిరగాలి చెప్తున్నా. మీరు కూర్చున్నా కానీ మిమ్మల్ని కన్సిడర్ చేయం.
నలుగురు ఒక ఆట ఉంటున్నారు.
అదే దూరంగా తిరగండి. దగ్గరికి వెళ్తున్నారు మళ్ళీ.
శరణ్య ఎడంగా అని చెప్పా.
అక్షర అవుట్.
రెండు కలిపి దగ్గరికి కొద్దిగా. ఏయ్ ముగ్గురు చదువుతున్నా, ఎడంగా తిరగండి. ముగ్గురు ఒక సాట ఉండకూడదు,
నెట్టే ఉండే నైస్ అది.
ముగ్గురు మూడు సాటలు ఉండండి.
ఇప్పుడు అవుట్ అయ్యే ఒకటి నుంచి మూడు, మూడు రావచ్చు.
ఓయ్ శరణ్య వాడు వెనక్కి వెనక్కి వెనకరా.
ఒకటి నుంచి మూడు రెండు ఒకటి.
ఆ గ్యాప్ అట్నే తిరగాలి మీరు ముగ్గురు.
ఏ దూరంగా తిరగాలరా అవిను, దూరంగా తిరగాలమ్మా, దూరంగా తిరగాలి.
కానీ
Harika Harika third prize, third prize Harika.
Second Sanya first అవి ఫిక్స్ అయిపోండి ఇంకా.
ఏ ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి.
ఎడంగా
ఈ సైడ్ గీత ఉంది కదా, ఆ గీత మీద తిప్పండి వాళ్ళని. వద్దులే, నెట్టుకోరులే. రే అవిను, గీత మీదే తిరగండి, లోపలికి వెళ్ళకూడదు.
ఎవరు ఒకళ్ళు ఒకళ్ళు తాకారంటే
అవిను అవిను దగ్గరికి వస్తున్నావు, అవిన్ గారి దగ్గరికి వస్తున్నాడు.
గీత మీదే, గీత మీదే, గీత మీదే చెప్తున్నా.
దూరం
రే
పడకరే
ఏ గీత మీదే తిరగాలి.
అవిన్ గారే టచ్ అవుతున్నావు.
ఎడంగా ఉండండి రా, ఒకసారి పోతారు.